తెలంగాణలో 26 మెడికల్ కాలేజీల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. రాష్ట్రంలో కొత్త వైద్య కాలేజీల నిర్వహణపై NMC అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ మేరకు ఈ నెల 18న ఢిల్లీలో విచారణకు హాజరు కావాలని ఆరోగ్య శాఖ కార్యదర్శి డిఎంఈకి NMC పిలుపునిచ్చింది. మెడికల్ కాలేజీల ప్రిన్సిపాల్స్, డీన్లు వర్చువల్గా హాజరవ్వాలని సూచించింది. అయితే విచారణలో NMC సంతృప్తి చెందకపోతే 2700 సీట్లపై ప్రభావం పడనుంది. తెలంగాణలో 26 మెడికల్ కాలేజీల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. రాష్ట్రంలో కొత్త వైద్య కాలేజీల నిర్వహణపై NMC అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ మేరకు ఈ నెల 18న ఢిల్లీలో విచారణకు హాజరు కావాలని ఆరోగ్య శాఖ కార్యదర్శి డిఎంఈకి NMC పిలుపునిచ్చింది. మెడికల్ కాలేజీల ప్రిన్సిపాల్స్, డీన్లు వర్చువల్గా హాజరవ్వాలని సూచించింది. అయితే విచారణలో NMC సంతృప్తి చెందకపోతే 2700 సీట్లపై ప్రభావం పడనుంది. దీని గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి.
Thank you. Telangana రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైనటువంటి వైద్య కళాశాలలకు సంబంధించినటువంటి పనితీరు పైన జాతీయ వైద్య కమిషన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా వచ్చే విద్యా సంవత్సరానికి సంబంధించి అంటే 2025-26లకు సంబంధించినటువంటి విద్యా సంవత్సరంలో ఎంబీబీఎస్ సంబంధించినటువంటి సీట్ల కేటాయింపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 26 ప్రభుత్వ వైద్య కళాశాలలకు సంబంధించి అనేక లోపాలు ఉన్నట్లు NMC గుర్తించడం జరిగింది. ముఖ్యంగా వచ్చే విద్యా సంవత్సరానికి సంబంధించి దాదాపు 2700 మెడికల్ సీట్లను కొనసాగించడమా లేక రద్దు చేయడమా అనేటటువంటి విషయంలో ముఖ్యంగా కమిషన్ తేల్చే ముందు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ అధికారులను ముఖ్యంగా వ్యక్తిగతంగా విచారణకి హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నెల 18వ తేదీన ఢిల్లీలో వ్యక్తిగత విచారణకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆరోగ్య శాఖ కార్యదర్శితో పాటు వైద్య విద్య సంచాలకుకు ముఖ్యంగా డిఎంఈకి ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. 18వ తేదీన వ్యక్తిగతంగా విచారణకు హాజరు కాబోతున్నారు. వీరితో పాటు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో NMC గుర్తించినటువంటి 26 కాలేజీలకు సంబంధించినటువంటి ప్రిన్సిపాళ్లతో పాటు అదేవిధంగా డిఎంఏలు ముఖ్యంగా వర్చువల్ గా విచారణకు హాజరు కావాలంటే కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా NMC చేసినటువంటి భర్తీ ముఖ్యంగా NMC చేసినటువంటి దీంట్లో భాగంగా ముఖ్యంగా 26 వైద్య కళాశాలకు సంబంధించినటువంటి అంశంలో ముఖ్యంగా నిబంధనల ప్రకారం అనుగుణంగా ఎటువంటి మౌలిక వసతులు కానీ, అదేవిధంగా అధ్యాపకులు కానీ, మరొకవైపు బయోమెట్రిక్ విద్యార్థులకు సంబంధించినటువంటి బయోమెట్రిక్, అదేవిధంగా విద్యార్థులకి 26 కాలేజీలకు సంబంధించినటువంటి విద్యార్థులకు సరిపడా రూములు లేకపోవడం, దాంతో పాటు మరొకవైపు ప్రాక్టికల్స్ కావాల్సినటువంటి ముఖ్యంగా 26 మెడికల్ కాలేజీల్లో విద్యార్థులకి ముఖ్యంగా మృతదేహాలు అవసరమైతే, కానీ ఆ మృతదేహాలు కూడా ఆ 26 కాలేజీలకి లేవనేది ముఖ్యంగా ఈ పరిశోధనలో తేలినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 35 ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉంటే దాంట్లో 26 కళాశాలలకు సంబంధించి కనీస వసతులు లేవనేటటువంటి అంశం పైన NMC ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ప్రధానంగా ఈ నెల 18వ తేదీన వ్యక్తిగత విచారణకు హాజరు కావాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా 18వ తేదీన వ్యక్తిగతంగా విచారణకు హాజరైతే వీళ్ళు ఇచ్చేటటువంటి విచారణలో భాగంగా వీళ్ళు ఇచ్చేటటువంటి నివేదిక వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేస్తారా లేదా 26 మెడికల్ కాలేజీలకు సంబంధించి రద్దు చేస్తారా అన్నది మాత్రం ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొంది. ఒకవేళ ఈ 26 కాలేజీలకు సంబంధించి రద్దు చేస్తే మాత్రం దాదాపు 2700 మెడికల్ సీట్లు రద్దు అయ్యేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మెడికల్ విద్యార్థులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right, thank you Nagendra.